కావున మనకి తీసేసిన ఆ ఈ బీసీ రిజర్వేషన్ ని మళ్ళీ పునరుద్ధరించాలి. అందుకోసం ఈ నెల ఇరవై ఐదో తేదీన మనం విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలంలో భారీ బహిరంగ సభకి ప్లాన్ చేశాం. ఆ సభ పేరు తెలగ జాతి ఆత్మగౌరవ సభ. ఈ సభ మనకి సుమారు ఉత్తరాంధ్రలో మూడు లక్షల మంది సభ జరగాలి. ప్రతి ఒక్క తెలగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్క ఆడ మగ చిన్న పెద్ద తల్లి పిల్ల గుడ్డు గోడు అందరూ కూడా ఈ సభకు హాజరవ్వాలని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన తాలూకు బలాన్ని నిరూపించాలి, మనం ఏంటో చూపించాలి. అంటే ఆ సభ పూర్తిగా జనసంద్రం కావాలి. అప్పుడు రాజకీయ పార్టీలు ఆలోచిస్తాయి, ఏంటంటే వీరికి గెలిచే సంఖ్య లేకపోయినా ఊరించే సంఖ్య ఉందని చెప్పేసి ఈ రాజకీయ పార్టీలు తెలియజేయాలి మనం. అందువల్ల సోదర స్వామి తెలియజేస్తుంటే ఇది మనకి ఆఖరి అస్త్రం. మన దగ్గర అస్త్రాలు లేవు. గురు చేసి కొట్టాలి, పక్క నుంచి పుల్లు వచ్చినా శివాలు వచ్చినా చివరికి గుంట లెక్కలు కూడా వస్తాయి. వీటిని మనం పట్టించుకోకూడదు. మన జాతి భావమే ముఖ్యం, మన జాతి పిల్లల తాలూకా భవిష్యత్తే మన ముఖ్యం. మనకి రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు ఉన్న మన సోదరులందరూ కూడా ఏకమై ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రభంజనంగా మారింది. రేపు పొద్దున్న ఎవరైతే మన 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 మనోభావాన్ని గౌరవిస్తారో వాళ్ళకి మనం మాట్లాడదాం. మన యొక్క బీసీ రిజర్వేషన్ తమ యొక్క రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలు పెట్టి మన యొక్క హక్కులను నెరవేర్చే విధంగా మన చర్యలు ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఎంత ఆదరభావం సాధించిన మీ అందరికీ శిరస వంచి నమస్సమాంజలి తెలియజేస్తున్నాను.
జై పీవీఆర్, జై పీవీఆర్. పీవీఆర్ గారి నాయకత్వం, పీవీఆర్ గారి నాయకత్వం, పీవీఆర్ గారి నాయకత్వం.